శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు 2, 11, 20, 29 తేదీలో పుట్టినవారు వారు ఎలా ఉంటారు, వారి మానసిక స్థితిగతులు ఏమిటి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏమిటి? అరే ఈ నెంబర్స్ తోటి ఈ జీవితాలు ఉంటాయా? ఉంటాయండి. ఏ తేదీలో పుట్టినవారు వారికి ఏ నెంబర్లు కలిసి వస్తాయి, ఏ వారాలు కలిసి వస్తాయి, ఏ రత్నం ధరిస్తే వారికి కలిసి వస్తుంది, నమ్మేవారికి మాత్రమే, నమ్మని వారు ఏది లేదు. కానీ ఇది విశ్వవ్యాప్తం, ప్రపంచం మొత్తం మీద దీన్ని ఫాలో అవుతున్నారు. దీన్ని ఫాలో అయ్యి చాలామంది లక్కీలు సాధించారు. ఈ 2, 11, 20, 29 తేదీలో పుట్టినవారు చంద్ర సంఖ్యలోకి వస్తారు. మూన్, సుతిమెత్తని మనస్సు, చక్కని హాస్య చతురత, సంగీతము, కళలు, నృత్యము, పాటలు వినడం, డ్యాన్సులు వేయడం. కానీ మనోధైర్యం మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. ప్రతి చిన్నదానికి భయపడుతూ ఉంటారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏమిటంటే, ఈ నెంబర్లో ఉన్నవారు ఫైనాన్స్ రంగంలో ఉంటే మాత్రం మానుకోండి, మీ డబ్బులు అన్నీ పోతాయి, మీరు అడగలేరు, ఆ పైసలు వసూలు చేయలేరు. ఇంకా ఏ బిజినెస్ అయినా చేయండి, సాఫ్ట్వేర్కి వెళ్ళండి, గవర్నమెంట్ ఉద్యోగానికి వెళ్ళండి, ఏదైనా వెళ్ళండి, కానీ ఫైనాన్స్ రంగంలో మాత్రం ఉండకూడదు. ఇకపోతే నేను కళలు అన్నాను, సంగీతం, సాహిత్యాలు వీళ్ళకి బాగా వస్తాయి. దీంట్లో ఒక డిఫరెంట్ నెంబర్ ఉంది, 11 అంటే 11. అది ఈ రెండు సంఖ్య, ఇది చంద్ర సంఖ్యనే. కానీ ఈ 11 నెంబర్లో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు రాజకీయ రంగంలో బాగా పనిచేయగలరండి బ్రహ్మాండంగా. ఎందుకంటే రెండు సూర్య సంఖ్యలు అవి, కాంబినేషన్ నెంబర్స్, రెండు కాంపౌండ్ నెంబర్స్, 1 1. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. 1 నెంబర్ 2 నెంబర్కును ఈ 1 1కు కొంచెం తేడా ఉంది. ఇకపోతే 20, 29, ఈ 20, 29లో 20 చంద్ర సంఖ్య, 29 2 చంద్ర సంఖ్య, 9 కుజ సంఖ్య. వీరికి మనోధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కష్టం వస్తే తట్టుకోగలరు. కానీ టోటల్గా 20 కానీ 2 కానీ నెంబర్లో ఉన్నవారు బలహీనంగా ఉంటారు. ఈ రెండు నెంబర్లో ఉన్న వాళ్ళని ఎక్కువగా పరిశోధించి చూస్తే ప్రేమ విఫలం కావడం, లేదా ఈ రెండు నెంబర్లో ఉన్న వారికి ద్వితీయ కలత్రాలు కావడం చాలామందికి చూశాను, అది అందుకే చెప్తున్నాను. ఇకపోతే వీరి కనుక డెస్టినీ నెంబర్, వీరి డెస్టినీ నెంబర్ ఏది పనిచేస్తుంది వీరికి? 8 కనుక అయితే బాగా ఉండదు, 7 అయినా బాగా ఉండదు వారికి, 9 అయినా బాగా ఉండదు. డెస్టినీ నెంబర్ అంటే పదే పదే చెప్తూ ఉంటాను, పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం మొత్తంగా కలుపుకున్న దాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. ఆ వచ్చిన టోటల్ను, అది రెండు సంఖ్యలు వచ్చినా ఒకటిగా చేర్చుకోవాలి. ఆ డెస్టినీ నెంబర్ కనుక 9, 8 7 అయితే సరిగా ఉండదు, చాలా ఇబ్బంది పాలవుతారు. వ్యాపార రంగంలో వీరు ఏ వ్యాపారం చేస్తే బాగుంటుందంటే నేను ముఖ్యంగా సూచిస్తాను, ఏదైనా లిక్విడ్ సంబంధించినవి, పెట్రోల్ కానీ, పాలు కానీ, ఇంకా ఏదైనా ఆడియో వీడియోలు కానీ, టీవీ సెట్లు అమ్మడం కానీ, ప్రయాణాలు, రవాణా సంస్థల్లో పనిచేయడం కానీ, వెహికల్స్ విక్రయించడం కానీ, ప్రభుత్వ రంగ సంస్థలు సాఫ్ట్వేర్లో కానీ, మ్యూజిక్ రంగంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ చాలా అద్భుతంగా పనిచేస్తారు. కాకపోతే వీరి డెస్టినీ నెంబర్ 8 అయితే మాత్రం తప్పనిసరిగా వీరి పేరు మార్చుకోవాలి, నేమ్ ఆఫ్ కరెక్షన్ అని చేయించుకోవాలి. పేరులో ఒక అక్షరాన్ని మార్చుకుంటే అది వైబ్రేట్ అయ్యి జీవితంలో బాగా వెలుగొస్తుంది, అది బాగా ఆర్థికంగా వెసులుబాటు అవుతుంది. వివాహం కాకుండా ఉన్న వాళ్ళు 2 నెంబర్లో ఉంటే నేను చెప్తున్నాను, వారికి వెంటనే నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసుకోండి, మీరు ఖచ్చితంగా వివాహం అవుతుంది. వీరితో స్నేహంగా ఉండే నెంబర్స్, నెంబర్ 2కు వీరు ఏ నెంబరుకు వీరు లక్కీగా ఉంటుంది? నెంబర్ 1 వీరు లక్కీగానే ఉంటుంది, నెంబర్ 3 లక్కీగానే ఉంటుంది. కానీ నెంబర్ 5 మాత్రం వీళ్ళకు చాలా కాంట్రవర్సల్. అందరికీ యూనివర్సల్ లక్కీ నెంబర్ అంటారు, కానీ నెంబర్ 5 2కు చాలా బ్యాడ్ నెంబర్, అది తీసుకోకూడదు. వారాలకు వస్తే సోమవారం, తర్వాత గురువారం, శుక్రవారం, ఆదివారం, ఈ వారాలు బాగా పనిచేస్తాయి. చాలా ఇబ్బందులు ఉన్నాం గురుగారు, మేము ఏం చేయాలి, ఏదైనా స్టోన్ లాంటివి ధరిస్తే బాగుండదు అనుకుంటే 3.5 క్యారెట్లు మూన్ స్టోన్ కానీ లేదా ఒక ముత్యాన్ని కానీ లాకెట్లో ధరించండి, చాలా బాగా ఉంటుంది ఉంగరం కంటే. ఉంగరం ఎందుకు సజెషన్ చేయనంటే ఇది అందంగా ఉండవచ్చు, కానీ పరిశుభ్రమైన స్థలాలలో మనం ఉండం, ఆ చేతులు అవి ఇవి తాకుతాయి. లాకెట్ అయితే పవిత్రంగా ఉంటుంది, బాడీకి దగ్గరగా ఉంటుంది, హార్ట్కి దగ్గరగా ఉంటుంది, చాలా తొందరగా పనిచేస్తుంది. ఈ ముత్యం వాడకం వల్ల మానసిక ప్రశాంతత ఖచ్చితంగా వస్తుంది. ఇది నేనేదో కల్పించి చెప్పింది కాదు, పూర్వకాలం నుంచి ఈ ముత్యాల వాడకం అనేది మనకుంది. పూర్వకాలంలో ప్రతి ఒక్క స్త్రీ మెడలో ఒక ముత్యాల హారం ఉండేది. అది ఎందుకు ధరించే వాళ్ళు ఎక్కువగానంటే కుటుంబ ఒత్తిళ్ళు, కుటుంబ భారము, ఈ మానసిక సమస్యలు, పిల్లలు, ఆర్థిక విషయాలు ఇవన్నీ ఉండేది. అవన్నిటిని తట్టుకోవడానికి ప్రతి ఒక్కరింట్లో ముత్యాల హారం ఉండేది. ఆ హారం వేసుకుంటే ఆ కుటుంబీకురాలు మంచి సౌభాగ్యంగా ఆర్థిక పుష్టితో బ్రహ్మాండంగా ఉండేది. ఏ సమస్య వచ్చినా ఇట్టే తీర్చేది, భర్తకైనా పిల్లలకైనా ఎవరికైనా కానీ. అంత శక్తివంతమైంది ముత్యాల హారం. వీలైతే ముత్యాల హారం ధరించండి, 2 నెంబర్ వారు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడంతా ప్యాషన్ పోయింది, కానీ అది ధరిస్తే బాగా ఉంటుంది.
ఈ 2 నెంబర్లో ఉన్న వారికి మానసికమైన ఒత్తిడి ఉన్నదని చెప్తున్నాను కదా, వాళ్ళని నేమ్ కరెక్షన్ చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి నా దగ్గరికి 2 నెంబర్ ఉండే ఒక వ్యక్తి వచ్చాడు. అతని డెస్టినీ నెంబర్ 8, మంచి బిజినెస్ మ్యాన్. ఆయనకి ఎప్పటికీ 8వ తేదీ 8వ నెల ఈ నెంబర్స్ ఆయనకు ఇబ్బందికరంగా అవుతున్నది. తన కూతురు పేరు మీద షాప్ నడిపిస్తున్నాడు. చివరికి ఆయన అడిగాడు, నా కూతురు పేరు మీద నడుస్తుంది, నా పేరు మార్చాలంటే, వద్దు బాబు నేను నెంబర్ 8లో ఉన్నానన్నాను. లే లే, లే, నేను మార్చుకుంటానని చెప్పి మార్చుకున్నాడు. మొత్తం కొలాప్స్ అయిపోయాడు. numerologyలో నెంబర్స్కి అంత పవర్ ఉంటుంది. నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసుకున్న తర్వాత ఒక కోర్సు ప్రకారంగా రాసుకుంటే అద్భుతంగా రాణిస్తారు. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు, ఈ ట్రాష్ని తీసేయవలసిన అవసరం లేదు. వందల వేల గ్రంథాలు చదివి వందల జీవితాలను పరిశోధించిన తర్వాత నేను చెప్తున్నాను. కానీ ఏదో బిజినెస్ చేయాలని, నాతో కలవాలని, మీదో కరెక్షన్ చేయించుకొని ఏదో 10,000 తీసుకోవాలనే ఉద్దేశం మాత్రం కాదు. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా పాస్ అవుతారు, ఖచ్చితంగా లాభం వస్తుంది. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. Survey జనా సుఖినో భవంతు.